గోదావరి పరివాహక వరద ప్రాంతాలలో మంత్రుల బృందం పర్యటించింది. ఇటీవల విస్తారంగా కురుస్తున్న వర్షాలకు దెబ్బతిన్న పొలాలను పరిశీలించి రైతులను పరామర్శించింది. కుక్కనూరు, వేలేరుపాడు గ్రామాల్లో పర్యటించిన మంత్రులు నష్టపోయిన పంటల గురించి ఆరా తీశారు. ప్రతి రైతు ఎంత మేరకు నష్టపోయారో వివరాలు సమగ్రంగా ఉండేలా చూడమని అధికారులను ఆదేశించారు. ముందుగా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో నిత్యావసరాలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకొని అండగా ఉంటామని మంత్రులు వరద బాధితులకు హామీనిచ్చారు. ఈ బృందంలో ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, హోం మినిస్టర్ వంగలపూడి అనిత, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తదితరులు ఉన్నారు.
అన్నా మీరు రండి, కనిపిస్తుంది ఒకసారి ఇటు రండి, వీపు కనిపిస్తుంది ఒకసారి ఇటు వచ్చేయండి అన్నా, మీరు ఒకసారి ఇటు రండి. అన్నా అతను కూడా
మీరు కూడా ఎడ్యుకేట్ చేయండి తొందరగా వెళ్ళి.
ఏ అన్నా అన్నా ఒకసారి వెనకరా.
మీరు అందరికీ థర్డ్ వార్నింగ్ వస్తుంది. థర్డ్ వార్నింగ్ వస్తే ఏవైతే ఆ సిక్స్టీన్ గ్రామాలు ఉన్నాయో చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. మీరు వెళ్ళి అందరికీ నచ్చ చెప్పి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఎమ్మెల్యే గారు వీలైతే మీరు పడవలు వెళ్ళండి. మీరు వెళ్ళి అన్ని గ్రామాలకు వెళ్ళి ఇమీడియట్గా వాళ్ళందరికీ షిఫ్ట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళందరికీ ఎక్కడ ఎక్కడ ప్లాన్ చేసాం? ఇప్పుడు ఇంతకు ముందు ఇక్కడ చిన్న
రామనాయుడు గారికి, అలాగే పార్థసారథి గారికి, అనిత గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు గండే వీరాంజనేయులు గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ప్రతి ఒక్కరు కూడా
అందరూ సహకరించాలి. మేము
ప్యాకేజ్ రాలేదు సార్, అది కూడా చూడండి సార్.
అవన్నీ మాట్లాడతామమ్మా, అది సపరేట్ ఇష్యూ అది.
సార్.
గత ఐదు సంవత్సరాలుగా.
వాళ్ళు ఎక్కడ ఉన్నారమ్మా? సౌండ్ వస్తే వెయిట్ చేస్తున్నా. కొంచెం మూసేసిన వాల్యూమ్ పెంచమ్మా. ఇచ్చినటువంటి గౌరవ
దీనికి ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా సమాధానం చెప్పి ఇమీడియట్గా జీవోని ఇష్యూ చేయమని చెప్పారు. ఎవరైతే ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారో వారి కుటుంబాలకి ఇరవై ఐదు కేజీలు రైసు వెంటనే అందచేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. ఒక కేజీ ఉల్లిపాయలు ఇవ్వమని చెప్పాం, ఒక కేజీ కందిపప్పు ఇవ్వమని చెప్పాం, ఒక కేజీ బంగాళదుంపలు ఇవ్వమని చెప్పాం, ఒక కేజీ పామాయిల్ కూడా ఎవరైతే ఈ గోదావరి నదీ పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో వీళ్ళందరి కుటుంబాలకి ఈ ప్యాకేజ్ అంతా కూడా అందచేయమని చెప్పాం. దీంతో పాటుగా చాలా మంది గ్రామాలు వదిలి కొన్ని ప్రాంతాలకి క్యాంపులకు రావడం జరిగింది. అందులో భాగంగా మేము ఉంటున్నది కుక్కునూరు మండలంలో ఒక నాలుగు గ్రామ పంచాయతీలు, సుమారుగా పన్నెండు వందల నలభై మంది గోదావరి వరదల వల్ల చాలా ఇబ్బందులు పడితే మేము ఎప్పుడు డైరెక్షన్స్ ఇవ్వం. ఒక సిస్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో అమలు జరుగుతుంది. వరదలు వస్తాయని చెప్పి ముందే ప్రెడిక్ట్ చేస్తాం. ఎక్కడ వర్షాలు పడతాయి, ఏ నదిలో ఎంత నీరు వస్తుందని చెప్పి ముందే తెలుసుకొని అధికార యంత్రాంగానికి అలర్ట్ చేస్తాం. అందులో భాగంగానే మొన్న వర్షాలు వస్తాయి, గోదావరికి ఇంత నీరు వరద వస్తుందని చెప్పి అంచనాలు వేసి కలెక్టర్స్కి అందరికీ అలర్ట్ చేయడం వల్ల ఆరు రోజుల నుంచి ఇక్కడే ఉండి ఎప్పుడూ లేని విధంగా ఏదో వరద వచ్చిన తర్వాత అర్ధరాత్రి మీకు ఇబ్బంది వస్తే రావడం కాదు, ముందే ఒక ప్లాన్ వేసుకొని మీ అందరికీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నిర్వాసితంగా మీకు అందరికీ అవకాశాలు ఇచ్చాం.
మనం ఈ రోజు ఆర్ఎన్ఆర్ కాలనీ మనం నిర్మాణం చేసుకున్నాం. మనం అడుగుతూ ఉన్నాం, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మరి ఆర్ఎన్ఆర్ కు సంబంధించి కాలనీకి ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి గాని ఖర్చు పెట్టినటువంటి పాపాన పాల ఒక్క ముఖ్యమంత్రి గాని ఒక్క మంత్రి గాని వచ్చి పలకరించినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో కూడా చూడనటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు మనందరం కూడా చూడడం జరిగింది. అందుకే ఈ రోజు మేము చెప్తూ ఉన్నాం, ఏదైతే మరి యొక్క నిర్వాసితుల సమస్య మీద మీ అందరి మీద ఇవాళ ఈ ప్రభుత్వానికి సానుభూతి ఉంది. ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా మేము అదే చెప్పాం, ఎవరైతే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మీరు మీ భూములు కానీ మీ ఊరిని కానీ త్యాగం చేశారని అంటే ఎవరి కోసం చేశారు? మీరందరూ కూడా ఈ రాష్ట్రం కోసం, రైతుల కోసం ఈరోజు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవడం అనేది ఎన్డీఏ ప్రభుత్వం మా యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత, మా ప్రథమ ప్రాధాన్యత అని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందుకే ప్రభుత్వ పరంగా కూడా ఏదైతే ఈ యొక్క కాంటూర్లో ఎప్పుడైతే ఈ యొక్క ముంపుకు గురి అయ్యేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా త్వరితగతిన are and are package ఇచ్చి సురక్షితంగా శాశ్వతమైనటువంటి నిర్మాణాలు, ఇల్లుని నిర్మాణం చేసి అందులో అప్పచెప్పేటువంటి బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వం కూడా తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఇది ప్రకృతి వైపరీత్యం మూలంగా వస్తే పెదవాగు బ్రీచ్ ఏదైతే ఉందో అది పూర్తిగా గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా కొన్ని వందల ఇళ్ళు, కొన్ని వేల మంది ఇబ్బంది పడ్డారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఆ ప్రాజెక్టుకి మెయింటెనెన్స్ చేస్తానికి ప్రభుత్వం చెల్లించాల్సిన సొమ్ము ఏదైతే ఉందో గత ప్రభుత్వం చెల్లించకపోవటం మూలంగా అక్కడ బ్రీచ్ ఏర్పడతాం. దాని మూలంగా ఎంత నష్టపోయారు కూడా మనం చూసాం. మరి ఈ కార్యక్రమంలో అధికారులందరూ కూడా బాగా పనిచేస్తా ఉన్నారు. వారికి నేను మనం చేసేది ఏంటంటే, ఇంకా గోదావరి బాగా వస్తున్నట్టు ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండి ఇక్కడ ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి కాబట్టి హెల్త్ క్యాంప్ కానివ్వండి, ఇందాక ఎంపీ గారు చెప్పిన టాయిలెట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మరి వీళ్ళందరూ కూడా కాపాడుకోవాలని చెప్పేసి మనం చేస్తూ, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారో ఆయన ఆలోచనల్ని క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత మరి అధికారులు కాబట్టి ఏదో ఇబ్బంది అనుకోకుండా తప్పకుండా కొద్దిగా ఎక్కువ సమయం గడిపి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేవన్నీ కూడా అందే విధంగా తెలియాల్సిందిగా మనం చేస్తూ మరి ఎమ్మెల్యే గారికి.
ఖర్చుతోనే వీళ్ళకి ప- ఇక్కడ నియర్ బై గవర్నమెంట్ సైట్ ఏదైనా ఉంటే కనుక కలెక్టర్ గారికి చెప్పి గ్రూప్ ఆఫ్ టాయిలెట్స్ కట్టేస్తే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వీళ్ళకి ప్రాబ్లం వస్తూనే ఉంటుంది.
ఇప్పటికిప్పుడు ఎమర్జెన్సీగా నెక్స్ట్ ప్లాన్ చేద్దాం.
ఆ, ఇప్పటికిప్పుడు కాదండి, జనరల్ గా ఫర్దర్ గా కూడా ఇప్పుడు మళ్ళీ చేసుకొని ఫర్దర్ గా రెగ్యులర్ గా ప్రాబ్లం జరుగుతూనే ఉంటుంది కాబట్టి పర్మనెంట్ సోర్స్ ఉంటే కొంచెం ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏమా నిజమే కదా? ఆ, కాబట్టి అది కట్టించే ఏర్పాటు కూడా మేము చేయిస్తాం. ప్రతి సంవత్సరం వచ్చే ఇబ్బందే కాబట్టి వాళ్ళకి పర్మనెంట్ గా చేసే పరిస్థితి తీసుకోండి కలెక్టర్ గారు ఒకసారి.